చాలా మంది ఇండ్లల్లా టీవీ రిమోట్ నాదంటే నాదని మస్తుగా ఫైటింగ్ చేసుకుంటారు. ఇంట్లో ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నప్పుడు ఏదన్నా ఒక్కటే బొమ్మ తెస్తే ఇది నాకంటే నాకని మస్తు ఫైటింగ్లు చేసుకుంటారు. అగో గట్నే గీడో కాడ ఈ కుక్క నాదంటే నాదని ఇద్దరు కుక్క కోసం కొట్లాట పెట్టుకుర్రు.
అచ్చం మర్యాద రామన్న కథల్లో అయినట్టే అయింది కదా ఈ ముచ్చట. కుక్క నాదంటే నాదని ఇద్దరు పంచాయతీ పెట్టుకుని పోలీస్ స్టేషన్ మెట్లెక్కిరు. మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు కాడ నెల్లికుదురు మండలం మదనతుర్తి కాడుండే సారయ్య అనేటైనా అపురూపంగా సాదుకుంటున్న కుక్క ఎనిమిది నెలల కింద జాడపత్త లేకుండా పోయిందట. ఇంటిల్లాదులంతా ఆ కుక్క కోసం గల్లీలని గాలిచ్చిరట. ఎంత లెంకినా కుక్క జాడైతే దొరకలేదట. ఇక ఎవరి దినాలైనా బాధపడకుండా కుక్క మనాదిల్నే ఉన్నారట. ఎనిమిది నెలల తర్వాత ఇవాళ ఊరూరు తిరుక్కుంటా సంచార జీవనం చేసే వెంకటేష్ అనేటైనా సేమ్ అసొంటి కుక్కే కానొచ్చింది. ఇది మా కుక్క లెక్కనే ఉన్నది కదా అని దగ్గర పోయే వరకు సారాయని చూడంగానే ఆ కుక్క తోక ఊపుకుంటా ఉరికొచ్చిందట. ఇక దాన్ని తీసుకొని ఇంటికి పోయిండట సారయ్య. తప్పిపోయిన కుక్క మళ్ళా దొరికిందని ఇంటిల్లాదులు సంబరపడుతుంటే ఇంతలోనే ఆ వెంకటేషు ఈ కుక్క నా దోస్తు నాకు సాదుకోమని ఇచ్చిండు, నువ్వెట్లా తీసుకపోతావని సారాయతోటి లొల్లికి దిగిండట. ఇక నాదంటే నాదని గల్లలు పట్టుకున్నారట.
ఈ కుక్క నేను నా దోస్తు కాడ అడుకొచ్చుకున్నాను ఏరియాట కాడ నుంచి తెచ్చుకుంటే ఇక్కడ మదన్ తొట్టి ఆయన కుమార్ అని వచ్చిండు. వచ్చి ఇట్లా అన్న నా కుక్క అన్న ఇది మీకు ఏడది ఎక్కడది అని అడిగితే ఇట్లా మా దోస్తు కాడ నేను అడుకొచ్చుకున్నా ఐదంటే అన్న ఇట్లా నా కుక్క కూడా నా కుక్క ఇది పోయింది మీకు దొరికినట్టుంది ఇట్లా అని చెప్పి ఇంకా కుక్కని ఇట్లా గుంజుకుపోయిండు, దాన్ని తీసుకొని పోయిండు. పోయిన తర్వాత ఏం చేసినాం అంటే ఇంకా కుక్క నాది నేను ఈయనంటే ఇంకా మేము పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినాం.
మీరే న్యాయం చేయరు సార్ అని నెల్లికుదురు పోలీసు వాళ్ళ తాన ఫిర్యాదు అయిపోయారు ఇద్దరు పోయి. ఇక పోలీసు వాళ్ళ ముంగట కూడా కుక్కకు రోజు చికెన్ ముక్కలేసి పెంచిన సార్, ఇసొంటిది ఇప్పుడు చూడుర్రి ఎట్లా బక్క చిక్కిపోయిందని సారయ్య అంటే, ఇది నా కుక్క సార్ పెరుగన్నం పెట్టి పెంచుకున్నా అని వెంకటేషు. ఇద్దరు పోలీసు వాళ్ళ ముంగటనే వాదులాడుకున్నారట. ఏ చెల్లు ఆపురువా మీ కుక్కల పంచాది, ఇయాల్టి సంది కుక్క మీ ఇద్దరు ఇట్లా ఎవ్వరితాను ఉండదు, ముందైతే చక్కగా కుక్కల ఫామ్లో పెట్టురు దీన్ని, అటెంక ఇది ఎవరి కుక్కనో మేము విచారణ చేసినాక అసలైన ఓనర్కి అప్పచెప్తామని చెప్పిరట. పాపం ఇద్దరు నడిమిట్ల కుక్క ఆగం కాబట్టి ఇప్పుడు మరి సారాయ కుక్క గాంధీ సారాయని చూడంగానే తోకూపుకుంటా ఎందుకు ఉరుకొచ్చిందా కుక్క? ఊరూరు తిరిగే వెంకటేష్కు ఆ కుక్క నువ్వే పెంచుకో అని ఇచ్చిన దోస్తెవలు, ఆ దోస్తుకు ఈ కుక్క ఎడికెళ్ళి వచ్చింది అన్నది పోలీసు వాళ్ళు కరెక్ట్గా ఎంక్వైరీ చేస్తే ఆయన్ని ఎరకైతే అని అంటున్నారు ఈ పంచాయతీ చూసినోళ్ళు.